You can go through traffic signs, signals, traffic rules, we can this, There is a specific purpose for which traffic education is included in traffic licensing policy in India. Okay. That is the reason you have to give test before you get a drive, uh, driving license. Okay. So, government is ensuring traffic Awareness on traffic signage and traffic rules so that you drive safely and keep others safe. Okay? You please go through them from time to time. You should be able to understand all the traffic signals and should be able to follow all the traffic rules. Okay. Next, third E stands for enforcement. అది మా ఓకే వి లా ఎన్ఫోర్సింగ్ అథారిటీ ఓకే సో మేము ఎన్ఫోర్స్ చేసేటప్పుడు వి టేక్ వి హావ్ బీన్ ఎవాల్వింగ్ ఫ్రమ్ ద స్టేజ్ ఆఫ్ పేపర్ చలాన్ ఇంతకు ముందు మీకు పేపర్ చలాన్స్ ఇచ్చేవాళ్ళు ట్రాఫిక్ పోలీస్ అవునా అఫ్ కోర్స్ అది చాలా మంది మీరు చించి వాడి ముఖానే కొట్టుంటారు అందుకే మేము కూడా తెలివి మీరిపోయాం వీ చలాన్ నా రైట్ అండ్ నెక్స్ట్ టైం మీరు పట్టుబడితే ఎలా ఉంది ముందు కట్టి తర్వాత పండిద్ది రైట్ సో ఇండియాలో ఈ రకమైన ఎన్ఫోర్స్మెంట్ ఈస్ ఎవాల్వింగ్ డే బై డే అండ్ విల్ పుట్ ఇన్ అవర్ బెస్ట్ ఎఫర్ట్స్ ఓకే టు డూ అట్మోస్ట్ ఎన్ఫోర్స్మెంట్ ఇప్పుడు ఎన్ఫోర్స్మెంట్ లో భాగంగా మీకు నేను కొన్ని భయపెట్టే విషయాలు చెప్తాను okay there is something called MV act motor vehicle act okay and the section 181 and section 177 they deal with violations of traffic rules it contains many other things like heavy motor vehicle maintenance uh, uh, lorry loop transport system those things they are not relevant to you వన్ సెవెంటీ సెవెన్ మెయిన్లీ డీల్స్ విత్ డైలీ బేస్డ్ యూరోట్రాక్ ఎంఫోర్స్ ఓకే అందులో వితౌట్ లైసెన్స్ అయితే ఇంతవరకు మీకు తెలిసింది ఏదో ఫైన్ కట్టేసి వెళ్ళిపోతాం అవునా బట్ యాక్చువల్లీ ద లాస్ ఈస్ యూ క్యాన్ బి ఇంప్రిజెంట్ బ్రీ మంత్స్ సో గవర్నమెంట్ హాస్ బీన్ వెరీ కైండ్ ఇనఫ్ టు ఓన్లీ టేక్ ఫీ ఫైన్ ఫ్రమ్ యూ ఇఫ్ వి బుక్ యూ అండ్ ప్రొడ్యూస్ ఇన్ ఫ్రంట్ ఆఫ్ కోర్ట్ ఓకే దెర్ ఈస్ ఆఫ్ గివింగ్ యూ ఇంప్రీన్మెంట్ ఆల్సో ఇది మీకు తెలియాలి ఓకే ఇది మీకు తెలియాలి నెక్స్ట్ మైనర్ డ్రైవింగ్ దీనికి మూడు నెలలు ఉంది అరే నేను జుగదేలు నన్ను మైనర్ నాకు శిక్ష పడదు లేదు మీకు వెహికల్ ఎవరైతే ఇచ్చారో పర్సన్ హూ గెబ్స్ యుర్ వెహికల్ ైజ్డ్ పర్సన్ టు డ్రైవ్ విల్ బీ బిహైండ్ బార్స్ ఫర్ త్రీ మంత్స్ మీరు సరిగా నడకపోతే మీ పేరెంట్స్ లోపలికి వెళ్తారు షార్ట్ స్టోరీ నెక్స్ట్ పొల్యూషన్ సర్టిఫికెట్ లేకుండా నడిపితే నేరం ఇన్సూరెన్స్ లేకుండా నడిపితే నేరం హెల్మెట్ లేకుండా నడిపితే దీని గురించి నేను మళ్ళీ మాట్లాడతాను ట్రిపుల్ డ్రైవింగ్ ఇది మోస్ట్ ఇంపార్టెంట్ అబ్బాయిలకి అమ్మాయిలు కూడా దిగుతున్నారు ఈ మధ్య నేను చూసాను ఈ ఊటో నెక్స్ట్ ఫెయిల్ ట్రాఫిక్ సిగ్నల్స్ రేసింగ్ అండ్ స్పీడ్ వైలేషన్ ఫుట్ బోర్డ్ ఆర్ వానెట్ ట్రావెల్ స్టైల్ గా జీప్ మీద కూర్చొని ఫోటోలు దిగండి బట్ డో నాట్ ట్రావెల్ డ్యూటీ టు ప్రొడ్యూస్ డాక్యుమెంట్స్ నేను లైసెన్స్ ఎందుకు చూపించాలి నేను ఆర్సీ ఎందుకు చూపించాలి నో క్వశ్చన్ ఇట్ ఈస్ లా ఆఫ్ ది ల్యాండ్ యూ హక్ అబడింగ్ ఓకే నౌ నేను కాల్స్ ఇన్ఫర్మేషన్ ఇస్తా వన్ మంత్ లోపల వెళ్తాను ఓకే నౌ మారల్ ఆఫ్ ది స్టోరీ ఏంటి మేడం ఓకే ఐ లెల్ యూ నైన్ రూల్స్ యూ హ్యావ్ టు ఫాలో very simple. most of them you already know, but i'll try to make it as meaningful as possible for you. okay. always drive at safe speed. every 1% increase in your mean speed, your chances of accidental death increases by 4%. this is road engineering and statistics. Okay. Now wear a helmet of ISI standard, not normal helmet. ISI standard. When you are going by two-wheeler. This will reduce the risk of death. Risk of death by 42%. I am a living example. I got my accident in 2012, I guess you can see this. I am alive here because of helmet. Okay? And when you wear a helmet, your chances of severe injury will be reduced by 70%. Okay? Now, wear a seat belt. Both in the front seat and back seat also. This will reduce the risk of death by 60%. మీకు ఇది నచ్చదు అయినా సరే డూ నా మొబైల్ ఫోన్స్ మైల్ డ్రైవింగ్ ఎందుకు డ్రైవర్ రియాక్షన్ టైం ఈ సో మీరు మీ రియాక్షన్ టైం వన్ సెకండ్ ఉండాల్సిన టైంలో టూ సెకండ్స్ అవుతుంది ఓకే టూ సెకండ్స్ రాదు నౌ ఎన్ష్యూర్ వాయిస్ లెవెల్ ఆఫ్ మ్యూజిక్ సిస్టమ్స్ అండర్ కంట్రోల్ లౌడ్ మ్యూజిక్ పెట్టుకొని కార్లో జూమ్ జామ్ తిరుగుదాము దట్ ఈస్ ఫర్ యువర్ ఓన్ సిఫ్ట్ ఎంజాయ్ మ్యూజిక్ ఇన్ లో వాల్ ఓకే నెక్స్ట్ అవాయిడ్ అన్వాంటెడ్ హాంకింగ్ అమ్మాయి వెళ్తుంది ఆంగ్ నోట్ హెటేటెడ్ బై దిస్ ప్రాపర్లీనెన్స్ ఓకే నెక్స్ట్ లాస్ట్ బట్ నాట్ దీస్ డ్రంక్ అండ్ గుర్తు పెట్టుకోండి మేము రోడ్డు మీద ఉన్నాము అండ్ యువర్ బ్లడ్ ఆల్కహాల్ లెవెల్ నేను చెప్పేస్తున్నాను సీక్రెట్ బెల్ ఓకే దిస్ ఇస్ సీక్రెట్ ఎంత లెవెల్ ఉండాలని నేను మీకు చెప్పాను చెప్పే మళ్ళీ మీరు జాగ్రత్త పడిపోతాయి This is the end of my traffic awareness program. Hope I was meaningful and helpful to you. And uh, in case of uh, any questions or any guidance regarding group and civil services or whatever, uh, you can approach me at e0dsp office. Thank you. Thank you, students. are very busy. వాళ్ళందరూ మన కోసం వచ్చారు ప్లీజ్ బి పేషెంట్ అండ్ లిజన్ టు దాన్ మేడం అంతా అయిన తర్వాత కూడా గ్రూప్ వన్ కి ఏమన్నా డౌట్స్ ఉంటే చెప్తామని అంటున్నారు యూ కెన్ అండర్స్టాండ్ దేర్ ఎఫెక్షన్ టువర్డ్స్ యూ మేడం డెఫినెట్లీ వీ విల్ ఆర్గనైజ్ వన్ మోర్ ఓరియంటేషన్ ప్రోగ్రామ్ టువర్డ్స్ సివిల్ సర్వీసెస్ ఆస్పిరెంట్స్ అంటే సార్ ఎస్పీ గారు మాట్లాడిన తర్వాత అంతా మీకు చెప్పి డ్రైవింగ్ లైసెన్స్ ప్రోగ్రామ్ పెడతామో మన యూనివర్సిటీతో అంటున్నారు సో ఆ మంచిని చూడండి ఆ డ్రైవింగ్ లైసెన్స్ కూడా మేము చేస్తాం సార్ మీతో ఇక్కడికి అయి చేసి డ్రైవింగ్ లైసెన్స్ డ్రైవ్ ఒకటి ఏర్పాటు చేస్తాం మనకి ముఖ్యమైన గెస్ట్ ఉన్నారు క్యాన్సర్ కి స్క్రీనింగ్ చేసుకోవడం వల్ల చాలా క్యాన్సర్ కేసెస్ తెలియవు నా క్యాన్సర్ గురించి తక్కువ ఐడియా ఉంది క్యాన్సర్ ఎయిటీ టు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ డామేజ్ అయిన తర్వాతనే మనకి తెలుస్తుంది క్యాన్సర్ కి వన్ వే జర్నీ నో వే జర్నీ నా నాలెడ్జ్ లో చెప్తున్నాను డాక్టర్ గారు ఇక్కడ ఉన్నారు దానికి ప్రివెన్షన్ లేదు క్యాన్సర్ సో అది ఎలా వస్తుంది దాని ఏంటి ఇష్యూస్ వయసులో టెస్ట్ చేయించాలి అని డాక్టర్ గారు చెప్తారు డాక్టర్ గారు చాలా కైన్ హార్టెడ్ ఈ రోజు ఆయన పేషెంట్స్ కూడా ఆపి సర్జరీస్ ఉన్నా పోస్ట్ పోన్ చేసుకుని ఆయన టైం మీకు ఇస్తున్నారు లెసన్ కూడా మీరు చాలా జాగ్రత్తగా వినండి దేర్ ఆర్ మెనీ కాజెస్ వాటర్ వాటర్ ప్లాస్టిక్ బాటిల్ వాటర్ తాగినా క్యాన్సర్